మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో తెచ్చిన విబిజి రామ్జీ స్కీమ్ రద్దు చేయాలని, రెండు వేల ఐదులో వామపక్షాల ఒత్తిడితో యూపీఏ వన్ ప్రభుత్వం తెచ్చిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్రంలో మోదీ నాయకత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసే కుట్రలను తిప్పికొట్టాలని ప్రజలకు సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుందని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ ప్రజలకు పిలుపునిచ్చారు. నిన్న పార్లమెంట్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని మార్చి విబి జి రామ్జీ పేరుతో పథకం రూపంలో దాన్ని మార్చడం దుర్మార్గమైన చర్య అని, కోట్లాది మంది గ్రామీణ పేద ప్రజలు పొట్ట కొట్టడమేనని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ చట్ట సవరణకు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో తెచ్చిన విబిజి రామ్జీ స్కీమ్ రద్దు చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్న గాంధీ విగ్రహం ముందు నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. సిపిఎం పార్టీ ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ, నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో ప్రజలకు మేలు చేయకపోగా మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో ప్రజల మధ్య చిచ్చు పెడుతూ కాలం గడపడమే పనిగా పెట్టుకున్నాడని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. దేశంలో నూటికి ఇరవై శాతం మంది పేదలకు మూడు పూటల తిండి లేక అద్దాలతో ఉన్నటువంటి వారికి పనులు లేక వసలు వలసలు వెళ్లే పేదల కోసం రెండు వేల ఐదులో ఆనాటి యూపీఏ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్న వామపక్షాల ప్రోద్బలంతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చారన్నారు. అనంతరం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు K V Narayana, P S Radhakrishna, T Ramudu మాట్లాడారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు, ఎండి అంజిబాబు, జిల్లా నాయకులు సి గురుశేఖర్, ఎన్ అరవేలమ్మ, నగర నాయకులు విజయ్, నాగేష్, సాయిబాబా, నరసింహులు, సుధాకరప్ప, ఎస్ఎండి షరీఫ్, అబ్దుల్ దేశాయ్, కె రామకృష్ణ, భాస్కర్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటులో అటు రాజ్యసభలో ఇటు లోకసభలో ఈ దేశంలో దాదాపు ఎనభై కోట్ల మంది ప్రజలకు ఉపాధి కల్పించే గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తుంగలో తొక్కడానికి కేంద్రంలో ఉన్నటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనడానికి నిన్న పార్లమెంట్లో ఆమోదించిన బిల్లే ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్పేసి ఈ దేశ ప్రజానీకానికి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి భారతదేశంలో గ్రామీణ ప్రాంత పేద ప్రజలు మాకు ఉపాధి గ్యారంటీ ఇవ్వాలని చెప్పేసి అనేక రకాల పోరాటాలు చేసిన ఫలితంగా రెండు వేల ఐదులో పార్లమెంటులో ఆ రోజు వామపక్షాల యొక్క మద్దతుతో ఉన్నటువంటి యూపీఏ వన్ ప్రభుత్వం వామపక్షాల ఒత్తిడి మేరకు గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకుని వచ్చి గ్రామీణ ప్రాంతంలో కనీసం వంద రోజులు పని గ్యారంటీని ఒక హక్కుగా కల్పించిన చరిత్ర భారతదేశంలో ఉంది అనే విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మొత్తం ఆ పథకం యొక్క మొత్తం బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే ఆ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి చట్టంలో ఉంది. కానీ ఆ చట్టాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నిధుల్ని తగ్గిస్తూ, కోతలు కోస్తూ, పని దినాల్ని తగ్గిస్తూ, ఇంకా ఈ పథకానికి వెళ్ళడం కంటే మౌనంగా ఉండడం మంచిదనే భావన వచ్చేలాగా చేసి ఈరోజు ఈ దేశ స్వతంత్రం కోసం తన ప్రాణాల్ని త్యాగం చేసిన మహాత్మా గాంధీ పేరు లేకుండా వికసిత్ భారత్ అంట, విబిజి రామ్జీ అంటే ఈ దేశంలో రాముని పరిపాలన కొనసాగించడం కోసం ఈ పేరు పెట్టాం. రామును భక్తుడు మహాత్మా గాంధీ కాబట్టి మహాత్మా గాంధీ కంటే ఆయన భక్తుడు, ఆయన ఎవరైతే దేవుడిగా భావిస్తారో అట్లాంటి పేరు పెట్టడం వల్ల తప్పు కాదు, మహాత్మా గాంధీ యొక్క కోరిక నెరవేర్చినట్టు అని చెప్పేసి ఈరోజు నిస్సిగ్గుగా కేంద్ర ప్రభుత్వం చెప్తుందంటేనే భారతదేశంలో మత రాజ్యాన్ని ఏ రకంగా తీసుకుని వస్తుందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ దౌర్భాగ్యం ఏమంటే ఇప్పుడు మార్పు చేసినటువంటిది చట్టం కాదు. ఇప్పుడు గతంలో చట్టంగా ఉండేది, ఇప్పుడు దాన్ని పథకంగా మార్చేశారు, స్కీమ్గా మార్చేశారు. అంటే స్కీమ్ అంటేనే ఎప్పుడైనా ఎత్తేయచ్చు, ఏ పూట దాన్ని ఆపేయచ్చు, అడిగే హక్కు ప్రజలకు లేదు. కానీ రెండు వేల ఐదులో చేసింది అది చట్టం. అవసరం అనుకుంటే.